Kavitha Kavitha V wife of Srinivas V, Gurudwadi, Narayanpet. Lal Masjid.
దించుతా ఫోన్ దించుతా మహేష్ వేరే వేరే తీస్తాను.
నారాయణపేట వాళ్ళు ఇంకెవరికైనా చెక్కులు రాకపోతే వాళ్ళ సంతకాలు పెండింగ్ ఉన్నట్టు, వాళ్ళు రాని వాళ్ళు ఉంటే తర్వాత ఇస్తారు వాళ్ళకి. తీసుకున్న వాళ్ళు అలాగే కూర్చోండి two minutes two minutes. Narayanpet town వారితో ఒక గ్రూప్ ఫోటో ఉంది. ఎవరైతే చెక్కులు తీసుకున్నారో వాళ్ళు ఇక్కడికి వచ్చి ముందుకు రండి. నెక్స్ట్ నారాయణపేట మండల్ సంతకం పెట్టే వాళ్ళు వాళ్ళు ఎవరైనా ఉంటే ఇక్కడ వచ్చి సంతకం పెట్టండి. ఇక్కడ వి షేప్ లో నిల్చోండి అన్న, ఎవరైనా. నెక్స్ట్ నారాయణపేట మండల్. నెక్స్ట్ ఈ గ్రూప్ ఫోటో తర్వాత నారాయణపేట మండల్ వాళ్ళు రెడీ ఉండాలి. ఓన్లీ నారాయణపేట మండలంలో మాత్రమే లోపలికి రండి.
उधर आप चढ़ जाना, चढ़ जा बोर।
తర్వాత Narayanpet mandal Lakshmi K wife of Anand, Bairankonda. Narayanpet మండలం వాళ్ళు బయట ఉంటే లోపలికి రావాలి. టౌన్ చెక్ తీసుకున్న వాళ్ళు, టౌన్ కు సంబంధించిన వాళ్ళు దయచేసి బయటికి వెళ్ళండి. చెక్కులు వచ్చినామో వాళ్ళంతా దయచేసి లోపల వచ్చి కూర్చోండి. నారాయణపేట, ధన్వాడ, దామరగిద్ద, మరికల్.